చిత్తూరు జిల్లాలో సోమవారం మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇటుకల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ కనుమ రహదారిలో అదుపు తప్పి బోల్తా పడడంతో సంఘటనా స్థలంలోనే ఇద్దరు కన్నుమూశారు. ఒకరు తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ఘటనపై పోలీసుల వివరాలు ఇలా ఉన్నాయి. కార్వేటి నగరం నుంచి పుత్తూరు వైపు ఇటుకల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ ప్రమాదవశాతం బోల్తా పడింది. ట్రాక్టర్ డ్రైవర్ లోడుపై కూర్చొని ఓ మహిళ అక్కడికక్కడే కన్నుమూసినట్లు వారు పేర్కొన్నారు. మరో మహిళ కనుమ కాలువలో పడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వారు సమాచారం ఇచ్చారు. బాధితురాల్ని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంతో కార్వేటి నగరం మండలం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కష్టాన్ని నమ్ముకుని కూలీ నాలి చేసుకునే జీవితాల్లో ఒక్కసారిగా పెను ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆ కుటుంబాల్లో విషాదాన్ని నింపాయి.